బయట ప్రైవేట్ వాళ్ళు ఆప్షన్ ట్రేడింగ్లో పెడతాము, అమౌంట్ వస్తుంది అని చెప్పేసి మీకు చెప్తారు. అయితే వాళ్ళని నమ్మమాకండి. ఫస్ట్ బెనిఫిట్ అయితే తీస్తారు, తర్వాత అనేది లాస్ అనేది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అది మీరు చూస్తారు. నా బెస్ట్ సజెషన్ అయితే ప్రైవేట్ వ్యక్తులకి మీ డీమ్యాట్ అకౌంట్ అనేది ఇవ్వద్దు. మీ ఓన్గా ఒక యాప్ క్రియేట్ చేసుకోండి. చేయదలుచుకుంటే ఇన్వెస్ట్మెంట్ చేయండి. బెస్ట్ స్ట్రాటజీ, మీకు వచ్చినా రాకపోయినా ఇన్వెస్ట్మెంట్ చేయండి. నెలకు ఒకసారి ఎస్ఐపి చేయండి. నెలకు ఒకసారి ఎస్ఐపి చేయడం వలన అవి ఒకవేళ డిక్రీజ్ అయినా సరే మీరు అక్కడ తగ్గుతుంది కాబట్టి అక్కడ మీరు బై చేస్తారు, అవి పెరుగుతాయి. మీకు ఎమ్మటనే రావాలి అంటే రావు. ఒక ట్వంటీ ఇయర్స్ మీరు కనుక వెయిట్ చేయగలిగితే చాలా బెనిఫిట్ వస్తుంది. అవి టెన్ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అలాగా వెయిట్ చేయాలి. ఇన్వెస్ట్మెంట్ అంటే వెయిట్ చేయడమే. ఎమ్మటనే వచ్చేసేయాలి, ఎమ్మటనే బెనిఫిట్స్ అనేవి వచ్చేయాలి అంటే ఈ స్టాక్స్లో అవ్వదు, ఆప్షన్ ట్రేడింగ్లో అవుతుంది. కానీ ఎప్పుడు మీరు బెనిఫిట్లో ఉంటారు, లాస్లో ఉంటారు అనేది చెప్పలేదు. త్రీ టైమ్స్ బెనిఫిట్ వచ్చిన టెన్ టైమ్స్ అవి లాసే చూపిస్తుంది. అందుకని బెస్ట్ సజెషన్గా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయండి. అది మీరు ఏ స్టాక్ కొనాలి ఏంటా అనేది మీరే చూస్ చేసుకోండి. పేపర్స్లోనూ న్యూస్లోనూ మీరే చెక్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది నా బెస్ట్ సజెషన్.